సరే, ఇప్పుడు మొత్తం ఈ 10 ఏళ్లలో మీరు ఉన్నారు. ఈ 10 ఏళ్లలో మీ ఫ్రెండ్స్, మీ బంధువు మిత్రులు అందరూ కూడా హిందువులోనే ఉన్నారు కదా?
అవును,
వాళ్ళని ఏమన్నా మీరు ఎప్పుడైనా మార్చడానికి ట్రై చేశారా?
చేశాను.
చేశారు. అది అందరికీ ఉన్నటువంటి రోగం జాంబీసే. అంటే వాళ్ళు కూడా, వాళ్ళు మారారా? అంటే మీరు ఒక భూములు అమ్మినా కూడా ఇప్పుడు నాకు తెలిసి ఒక 5 లక్షలు పెట్టి మీరు అమ్మారనుకోండి, ఆ 5 లక్షలు కూడా అతనికి దశభాగం ఇవ్వాలా?
ఇవ్వడమే ఇవ్వడమే ఇచ్చాము.
అంటే 50,000 ఇచ్చారా అట్లా? రైట్. ఇప్పుడు మొత్తం ఈ 10 ఏళ్ళలో మీరు ఎంత డబ్బులు ఇచ్చి ఉంటారు, ఎంత డబ్బులు మోసపోయి ఉంటారు?
15 లక్షల దాకా మోసపోయాం.
15 లక్షలు. మిమ్మల్ని ఏమంటారు తెలుసు ఇప్పుడు పాస్టర్ సైతాను దయ్యం పట్టింది అన్నాడా?
అవును అన్నారు ఆల్రెడీ, నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టినవురా, నువ్వు వేస్ట్ కానివిరా, నువ్వు మాతో మాతో మాట్లాడేంత అర్హత కూడా నీకు లేదురా అనేసి పాస్టర్ కొడుకు ఆల్రెడీ తిట్టిండు.
ఇంకా పెండింగ్ ఉందేమో అనుకున్నా. వాడెవడు తిట్టడానికి? ఎవర్రా నువ్వు? నా బొచ్చుల మతం మీ నువ్వెవర్రా? ఇప్పుడు వీళ్ళు మా ఓళ్ళు, నా చెల్లెలు, నా కుటుంబము. ఇప్పుడు దమ్ముండి ఇంటికాడికి వచ్చి ఒక్క మాట అంటారా? నేను చెప్తున్నాను, ఇక్కడ మనకు తెలిసిన నా వాళ్ళని నేను రెడీ చేస్తాను. వాడు కానీ వచ్చి ఇప్పుడు వాడు అన్నయ్య ఏమైనా ఉంటే అవన్నీ నాకు పెట్టు. అటెంప్ట్ మర్డర్ కింద మన కేసు బుక్ చేయొచ్చు. మీరు ఇలాంటి వీళ్ళకి రెస్పెక్ట్, ఈ పాస్టర్ అంటే ఫస్ట్ ఒక బోగ్గాడు వాడు. వాడు ఇంటికాడికి వచ్చి మిమ్మల్ని తిట్టడానికి వాడు బూతులు తిట్టాడు కదా ఇంటికాడికి వచ్చి. నేను వీడియోలు చూశాను, ఆధారాలు ఉన్నాయి. వాటన్నిటి మీద మన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టొచ్చు.
ఎవరైనా దయచేసి నాలాగా మా జీవితాల్లాగా ఎవరు కాకుండా చూసుకోండి. ఎవరైనా పాస్టర్లు ఏదొచ్చి ముందు చెప్పాలని మీకు ట్రై చేసినా కానీ పెద్దవాళ్ళు, మీకంటే పెద్దవాళ్ళు ఉంటారు అనుభవంలో పెద్దవాళ్ళనైనా. ఇప్పుడు క్రిస్టియన్ గురించి చెప్తున్నారంటే మీకు దగ్గరలో మాలాగా క్రిస్టియన్ నుండి బయటకు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ సలహాలు తీసుకుంది. దయచేసి ఎవ్వరు కూడా మన పుట్టుకతో వచ్చిన హిందుత్వాన్ని, హిందూ దేవుళ్ళని ఎవ్వరు కూడా వదులుకోకండి.
ఇప్పుడు అనుష గారు మన ex christian ఫ్యామిలీలో కూడా జాయిన్ అయ్యారు. సో మా తరపు నుంచి ఒక చిన్న సారీ ex christian team నుంచి, ఓకేనా? అట్లా.
నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే ఇది మంచిర్యాల జిల్లాలో ఉన్నాము. సో ఇప్పుడు మనతో పాటు ఉన్నారు అనుష గారు. నమస్కారం అండి.
నమస్కారం.
అనుష గారు వచ్చేసి దాదాపుగా 10 సంవత్సరాల పాటు క్రైస్తవంలోకి వెళ్ళి ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చారు. అందులో తను చూసినటువంటి అనార్థాలు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. నమస్కారం అండి. అసలు మీరు బై బర్త్ హిందువులో పుట్టి వెళ్ళిన వాళ్ళ, బై బర్త్ క్రైస్తవులు పుట్టిన వాళ్ళ?
నమస్కారం. హిందూలోనే పుట్టిన.
హిందువులోనే పుట్టారు. ఓకే, మీరు చర్చికి ఎప్పుడు వెళ్ళారు, ఎలా వెళ్ళారు, ఎలా వెళ్ళాల్సి వచ్చింది?
నాకు ఫస్ట్ హెల్త్ బాగాలేకుండే, హెల్త్ బాగాలేదు.
ఓకే,
తర్వాత కొన్ని రోజులకు మ్యారేజ్ అయిన తర్వాత మా ఆయన నేను
క్రిస్టియన్ మ్యారేజా హిందూ మ్యారేజా? రెండు కలిపి అయినాయా?
అంటే లవ్ మ్యారేజ్ అది.
Okay, love marriage, right.
Love marriage అయితే హెల్త్ బాగాలేకపోతే అప్పటికే మా ఆయన చర్చికి వెళ్తుండే.
ఓకే.
ఇట్లా చర్చిలోకి వెళ్తే బాగా అవుతుంది, నీ హెల్త్ బాగుంటది ఆయన చెప్తుండే ఆయన.
అంటే మీ హస్బెండ్ తీసుకెళ్ళాడు చర్చికి.
అవును అవును చెప్తుంటే ఇక లాస్ట్కి అంటే హెల్త్ బాగా అంటే చచ్చిపోదాం అనుకున్నా చిన్నప్పుడే.
ఓకే. అవునా, ఎందుకని?
అవును, హెడ్ఏక్ బాగా లేస్తుండే.
ఓకే.
లేస్తుంటే డాడీ వాళ్ళు కూడా బాగా తిప్పిర్రు హిందూస్లో కూడా. ఇక అంతటితోటి కొన్ని గొడవల తోటి ఇంట్లో అమ్మ వాళ్ళు ఆపేసిర్రు. ఆపేసిన వల్ల మధ్యలో ఈయన పరిచయం అయిండు. పరిచయం అయ్యి ఇట్లా క్రిస్టియన్లోకి వెళ్తే బాగుంటుంది, నువ్వు బైబిల్ చదువు, టీవీలో కూడా వస్తుంది కదా చూడు, నీకు మంచిగా అనిపిస్తుంది, ఇట్లా చూసేదాన్ని.
ఓకే.
ఇక తర్వాత ఇక వెళ్దాం అనేసి
ఇప్పుడు సింపుల్ లాజిక్, ఇప్పుడు ఆరోగ్యం బాగాలేదని చెప్పి చర్చికి వెళ్ళారు కదా, అంటే హిందువులలో ఉంటే ఇప్పుడు క్రిస్టియన్స్ ఉన్న వాళ్ళందరూ ఫిట్గా ఉన్నారా?
ఫిట్ అని అట్లా ఏం లేదు, ఎవరికైనా
ఇప్పుడు ముస్లిమ్స్లో ఉన్న ఇప్పుడు మనిషికి రోగం రావడము తగ్గిపోవడం కామనే, అది ఏ మతమైనా.
కామన్ అది.
ప్రపంచంలో కొన్ని వేల మతాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ మతాలు ఉన్న వాళ్ళందరికీ రోగాలు వస్తుంటే పోతుంటాయి కదా.
అవును,
కేవలం ఈ క్రైస్తవ మతంలోకి వెళ్తే రోగాలు తగ్గిపోతాయని చెప్పేసి అంటే పాస్టర్ చెప్పారా, మీ హస్బెండ్ చెప్పి తీసుకుపోయారు?
అంటే ప్రజెంట్ మా హస్బెండ్ చెప్పి తీసుకెళ్లారు.
మీ హస్బెండ్. ఓకే.
కానీ తగ్గిపోయిందంటే మళ్ళీ వస్తూనే ఉంటది అది అంతే. ఇక మనం అట్లా చెప్తారు ఫస్ట్ వాళ్ళు రావడానికి, కానీ అందరు కన్వర్ట్ చేసి మోటివేషన్ చేస్తారు.
ఓకే, ఏమైనా మోటివేషన్ చేశారా?
ఫస్ట్ ఏంటంటే ఇందులో నుండి అందులోకి అడుగు పెట్టేటట్టు వాళ్ళు వేసుకుంటారు.
ఓకే.
అట్లా ఇది ఒక్కటి సాకులాగా చెప్పేస్తారు, తగ్గుతుంది అని చెప్పేసి వాళ్ళు అక్కడ తీసుకెళ్ళిన తర్వాత దాంట్లో ఆ దేవుని గురించి మోటివేషన్ చేసి హిందుత్వానికి మొత్తం పూర్తిగా దూరం చేస్తారు.
ఓకే.
వాళ్ళ మాటలతోటి మనిషిని పూర్తిగా మోటివేషన్ చేస్తారు. హిందువులు అంటే వాళ్ళకి మనకు మొత్తం ఇట్లా అడ్డుకట్ట అట్లా వేసేస్తారు.
అడ్డుకట్ట.
రోగాలంటే వస్తాయి పోతాయి, అందులో కూడా మొత్తం పూర్తిగా తగ్గిపోవడం అని ఏం లేదు. నాకు తర్వాత హెడ్ ఏక్ వస్తుంది ఉంటే పోతా ఉంటది అంతే.
ఓకే.
కానీ వాళ్ళు అట్లా చేస్తారు.
ఇప్పుడు మీ పాస్టర్ వీడియోలు చూశాను, వాడు చూస్తుంటేనే ఏం పేరు, వాడి పేరేంది?
అవును, హానోకు.
హానోక. ఈ హానోక్ అనేటోడు వాడి ముఖం చూస్తేనే వాడికి బీపీ, షుగర్, అల్సర్ అన్నీ ఉన్నట్టున్నాయి వాడికి.
ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయి వాడికి, అర్థమైపోయింది కదా. అంటే పాస్టర్ గారికి ఉన్న బీపీ షుగరే నయం చేయలేనాడు. సరే, ఓకే. ఇప్పుడు ఇంకొక డౌట్ వచ్చేసి, ఇప్పుడు మీరు 10 సంవత్సరాలుగా హిందువులుగా ఉండి తర్వాత చర్చికి వెళ్ళారు కదా, అంటే ఈ 10 సంవత్సరాలలో మీరు బొట్టు పెట్టుకునే వాళ్ళు, హిందూ పూజలు చేసేవాళ్ళ?
అవును,
ఫస్ట్ హిందుత్వంలో ఉన్నప్పుడు చేసేవాళ్ళు.
ఫస్ట్ చేసేవాళ్ళం.
ఇవన్నీ ఒక్కసారిగా మానుకోవాల్సి వచ్చింది అనుకోండి, అప్పుడు మీరు ఆ సమస్య మీరు ఎట్లా ఫేస్ చేశారు?
వాళ్ళు ఆ విధంగా అంటే ఫస్ట్ ఏమని చెప్తారంటే, మీరు పెట్టుకోవచ్చమ్మా, ఏం కాదమ్మా, పెట్టుకొనైనా రండి చర్చికి, అట్లా ఏం కాదనేసి ఫస్ట్ తీసుకెళ్తారు.
ఓకే.
కొద్ది రోజులకు ఒక 2-3 నెలల తర్వాత వాళ్ళు వాళ్ళ దేవుణ్ణి మోటివేషన్ చేస్తూ మనం ఇచ్చు మనం అవన్నీ తీసేలాగా వాళ్ళే మనల్ని మోటివేషన్ చేస్తారు.
ఓకే.
అంటే అదేంటంటే పూర్తిగా దేవుణ్ణి మనలో లీనం చేసేస్తారు. వాళ్ళ మాటలు అట్లుంటాయి, ఆ విధంగా తీసేస్తారు.
అంటే దేవుడు పరలోకం ఇస్తాడు, నిజమైన దేవుడు నీ కోసం రక్తం కార్చాడు, నీ కోసం ప్రాణం పెట్టాడు అంటే అవునా నా కోసం పెట్టాడా, నా కోసం అని.
అదే ఆ మోటివేషన్. ఇంత చేసిన దేవునికి మనం ఇది చేయడం పెద్ద అదేం కాదు అనిపించేటట్టు మననే చేసేస్తారు.
అంటే ఇప్పుడు మన కోసం రక్తం ఇచ్చింది, మన కోసం ప్రాణాలు పెట్టిన వాళ్ళ లిస్టులో అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, చంద్రబోస్, ఆజాద్ వీళ్ళందరూ ఉన్నారు కదా. ఇప్పుడు ఆయన ఏ విధంగా ప్రాణం పెట్టాడంటే వాళ్ళు ఏమంటారంటే మన పాపాల కోసం ప్రాణం పెట్టారంటారు.
అవును
ఇప్పుడు మనం ఎప్పుడు పుట్టాం? మనము 1990లో ఉన్నాయి కదా మన డేట్ ఆఫ్ బర్త్.
అవును
మరి వీళ్ళు చెప్తున్న ఈ యేసు అనే క్యారెక్టర్ ఎప్పుడు పుట్టాడు అంటే మనం పుట్టక ముందే అరే నా భక్తులు పుడతారు, పుడితే పాపాలు చేస్తారు, పాపాలు చేస్తారు కాబట్టి ఇప్పుడు మనం చచ్చిపోయి సెలవులో రెడీగా ఉందాం అని అనుకుంటాడా? అంటే ఆ మాత్రం ఆలోచించలేకపోయారు, ఆ ఒక్కడ ఆ ట్రాప్ లో ఉన్నారు. ఓకే, ఇప్పుడు ఏంటంటే నేను ఇప్పుడు ఇన్ని గ్రామాలలో ఇంతమంది క్రిస్టియన్స్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళ యొక్క లిస్టు నేను మాట్లాడుతున్నాను. ఒక్కరంటే ఒక్కరు కూడా నాకు బైబిల్ చదివాను, బైబిల్లో యేసు క్యారెక్టర్ నాకు బాగా నచ్చింది, యెహోవా చేసిన మంచి పనులు నాకు నచ్చింది, అందుకే నేను క్రైస్తవులోకి వెళ్ళాను ఒక్కరు చెప్పలే. అందరు రోగాలు తగ్గిపోయినాయి, నాకు నడుము నొప్పి వచ్చింది, మోకాలు నొప్పులు వచ్చినాయి, పొలం పనికి వెళ్ళిన తర్వాత నాకు పాస్టర్ వచ్చి ప్రేరాలేసి వేగంగా నాకు మోకాలు నొప్పులు తగ్గిపోయినాయి, అందుకే వెళ్ళాను అంటున్నారు అందరు. ఇది చాలా సిల్లి, చాలా బాధాకరము.
అవును.
నెక్స్ట్ వన్ వచ్చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఎన్ని సంవత్సరాలు ఉన్నారు చర్చిలో?
10 years.
ఈ 10 years ఎప్పుడన్నా బొట్టు పెట్టుకున్నారా?
పెట్టుకోలేదు.
ఎప్పుడన్నా రాముడి గుడికి రావడం? ఇక్కడంతా రాముడు నడిచినటువంటి నెలనే కదా, కృష్ణుడి గుడికి రావడము, ఆంజనేయ స్వామి గుడికి రావడము.
ఎక్కడికి వెళ్ళలేదు,
ఓకే. అంటే నేను చెప్తున్నాను, చాలా మందిని అడుగుతున్నాను, మళ్ళీ అదే అడుగుతున్నాను. ఇప్పుడు మీరు ఈ 10 సంవత్సరాలలో వాళ్ళు చెప్పిన 4, ఒకటి ఏంటంటే రక్తం కార్చాడో రక్తం, మన దేవుని నరకంలో మన దేవుడు నమ్మకపోతే నరకంలో పడేస్తాడో నరకం, మీరు పుట్టడంలో పాపములు పుట్టారు, మీరందరూ పాపులు, మీ బతుకు ఒక పాప బతుకో పాపము, మీరందరూ గొర్రెలు, మన గొర్రెల కాపరి యెహోవా కాబట్టి గొర్రె, నరకం రక్తం పాపం గొర్రె. ఈ 4 కాకుండా కొత్తగా ఎప్పుడన్నా విన్నారా?
వినలేదు. అంటే
ఈ 4 ఎప్పుడన్నా విన్నారా? ప్రతి ఆదివారము కనీసం ఏదో ఒక పాయింట్ ఖచ్చితంగా చెప్తుంటారు కదా.
చెప్తారు,
ఇంకొక 1,00,000 సంవత్సరాలు గడిచినా వీళ్ళు ఇదే చెప్తారు, కొత్తగా ఏం చెప్పరు. అది నెక్స్ట్, బైబిల్ ఎప్పుడైనా చదివారా?
చదివాను
ఏం చదివారు? సామెతలు, మత్తయి సువార్త, అంతేనా?
అన్ని దాదాపు అన్ని
అన్ని చదివారా? మీరు ఎప్పుడైనా గమనించారా ఏంది దేవుడు ఇట్టున్నాడు, ఏమైనా డౌట్ వచ్చిందా?
డౌట్ అంటే అట్లా ఏం లేదు. అంటే ఫస్ట్ నుండి ఆ మోటివేషన్ ఉంటాం కాబట్టి మనకంత కరెక్ట్ దాన్ని ఎట్లా అంటే విడిమర్చి మనం తాటి చేస్తేనే అది వస్తది. కానీ దాంట్లో ఒక వేల పోతుంటే అదే వేల వెళ్ళిపోవడం జరిగింది. కానీ మనకు అప్పటిదాకా అయితే ఏం తెలియలేదు.
అప్పుడు దాకైతే మీకు ఏం తెలియదు. ఓకే సరే, ఇప్పుడు మొత్తం ఈ 10 ఏళ్లలో మీరు ఉన్నారు. ఈ 10 ఏళ్లలో మీ ఫ్రెండ్స్, మీ బంధువు మిత్రులు అందరూ కూడా హిందువులోనే ఉన్నారు కదా.
అవును.
వాళ్ళని ఏమన్నా మీరు ఎప్పుడైనా మార్చడానికి ట్రై చేశారా?
చేశాను.
చేశారు. అది అందరికీ ఉన్నటువంటి రోగమే జాంబీసే. అంటే వాళ్ళు కూడా, వాళ్ళు మారారా? మారకపోగా నేనే తిట్టింటారు అంతేనా?
మారలేదు. అంతే అయింది కానీ
గొడవ పట్టింటారు అంతే. రైట్. ఇప్పుడు ఏంటంటే ఈ 10 ఏళ్లలో మీ బంధువుల మిత్రులు అందరికీ దూరంగా ఉండాల్సి వచ్చిందా?
ఉన్నాం.
అంటే వాళ్ళ పండుగలకు, శుభకార్యాలకు, ఎవరన్నా వ్యక్తులు చనిపోతే దినాలు కూడా పోకుండా ఉండటాలు ఇట్లాంటి ఏమైనా జరిగినాయా?
నార్మల్ ఫంక్షన్స్కి వెళ్ళాం కానీ శ్రీ పండగలు వీటికి మాత్రం దూరంగానే ఉన్నాం
వీటి ఆ టైంలో బాధ అనిపించలేదా?
అనిపించింది.
అనిపించింది. అంటే ఆ
మన వాళ్ళందరూ ఒకలాగా ఉంటే మేము మాత్రం ఇట్లా ఉండి ఇట్లా అయిపోతుందని అనిపించింది.
సమయంలో నాకు ఏసే ముఖ్యమని అనుకున్నారా? ఏసు తోడుగా ఉంటాడని చెప్పి పాస్టర్ చెప్పింటాడు అంతేనా?
అవే ఇక మైండ్లో అవే ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి అయినా మేము ఓర్చుకొని ఉండాల్సి వచ్చింది.
రోజుగా ఉండాల్సి. ఇప్పుడు చర్చిలో సాధారణంగా ప్రతి ఆదివారం కానుకలు, సంఘ కానుకలు, దశభాగాలు, ప్రత్యేక కానుకలు అందరూ అడిగి తీసుకుంటా ఉంటారు. అట్లా మీరు ఏమైనా ఇచ్చారా?
ఇచ్చాం
దశభాగం ఇచ్చారా?
ఇచ్చాం, ప్రతి నెల ఇచ్చేవాళ్ళం.
మీ సంపాదనలో 10%. సరే, కానుకలు ఎంత ఇచ్చేవాళ్ళు?
కానుకలు అంటే ఇప్పుడు మన పంట వండింది అనుకో, బియ్యం అంచిన ఇచ్చేవాళ్ళం.
బియ్యం ఇచ్చేవాళ్ళు. మరి డబ్బులు అంటే దశం భాగంగా కాకుండా ప్రతి ఆదివారం ఇచ్చే కానుకలు ఏమన్నా
కానుకలు నార్మల్గా గల్లపెట్టెలో వేసేవాళ్ళం కానీ బియ్యము, పండ్లు, కూరగాయలు మనకి ఎక్కువ శాతం ఇప్పుడు డబ్బులు ఏదన్నా లాటరీ రకంగా ఇట్లా ఏమన్నా ఎక్కువ వచ్చినాయంటే దానిలో తీసి ఇచ్చేవాళ్ళం.
గల్లపట్టలు ఇచ్చేవాళ్ళు? ఓకే, అంటే లాటరీ లాగా తీసి వచ్చినా మీకు వచ్చేవాళ్ళు. అదే నాకు డౌట్ ఏంటంటే ఈ 10 ఏళ్లలో,
ఇప్పుడు ఏదైనా భూములు అమ్మినా కానీ అందులో నుండి తీసి ఇవ్వడమే.
అవును, అంటే మీరు ఒక భూములు అమ్మినా కూడా ఇప్పుడు నాకు తెలిసి ఒక 5 లక్షలు పెట్టి మీరు అమ్మారనుకోండి, ఆ 5 లక్షలు కూడా అతనికి దశభాగం ఇవ్వాలా?
ఇవ్వడమే ఇవ్వడమే ఇచ్చాం
అంటే 50,000 ఇచ్చారా అట్లా? ఓకే, అంటే మీరు పంటలో పండిన పంటల్లో కూడా మీరు కూరగాయలు తీసి ఇచ్చారు.
ఇచ్చాం
మీకు వచ్చే మీరు పండినటువంటి రైస్ లో కూడా మీరు తీసి ఇచ్చారు.
తీసి ఇచ్చాం.
మీ సంపాదనలో 10% ఇచ్చారు. అదే కాకుండా ప్రతి ఆదివారం కానుకలు, డబ్బులు, గల్లపెట్టలు అది సపరేట్ చేశారు. అంటే మీరు మీ సంపాదన నాకు తెలిసి చాలా తక్కువ అనుకుంటున్నాను, ఒక 10,000 అనుకోండి.
అవును
ప్రతి నెల 3,000 దాకా 4,000 అంటే 30-40% ఇచ్చారని నాకు ఇక్కడ మీరు మాట్లాడితే అనిపిస్తుంది. కరెక్టే కదా?
ఇచ్చాం.
34%. ఎప్పుడన్నా గుడికి వెళ్ళినప్పుడు ఒక 10 రూపాయలు వేసారా?
<laughs>
10 రూపాయలకు ఉండి వేయాలంటే పైసలు ఆలోచించారు,
ఇట్లా ఇటు పెట్టినన్నైతే ఎప్పుడు గుళ్ళకైతే ఇవ్వలేదు, పెట్టలేదు.
ఇవ్వలేదు. ఎందుకంటే గుడిలో కండిషన్స్ ఏమి ఉండవు. ఎవరు కూడా ఉండిలో డబ్బులు వేసినా వేయకపోయినా మనం వెళ్ళి ఫ్రీగా దర్శనం చేసుకోవచ్చు. కానీ చర్చిలో అట్లా ఉండదు. ఒక్కొక్కరి దగ్గరికి కర్ర పట్టుకొని వస్తూ ఉంటారు.
అవును,
అవునా కదా? రైట్. ఇప్పుడు మొత్తం ఈ 10 ఏళ్ళలో మీరు ఎంత డబ్బులు ఇచ్చి ఉంటారు, ఎంత డబ్బులు మోసపోయి ఉంటారు?
15 లక్షల దాకా మోసపోయింది
15 లక్షలు. అమ్మా, అంటే సంవత్సరానికి 1,50,000, నెలకు 15,000 ల్యాండ్ తోటి.
ల్యాండ్ తోటి. అంటే వాళ్ళు దేవుణ్ణి చెప్పి మోసం చేసి, మీరు అంటే మాది పల్లెటూరు కదా, అతను ఉండేది సిటీ మంచిర్యాల కాబట్టి మీరు నా దగ్గరనే ఉండేరండి, ఇటే తీసుకో, ఇటే ల్యాండ్ కొనుక్కోండి, ఇటే ఉండండి అంటే ల్యాండ్ కొనడానికి డబ్బులు కాబట్టి మీ దగ్గర ఏమైనా ఉంటే అమ్మండి అని ఫోర్స్ చేసిర్రు. ఫోర్స్ చేసి ఇక్కడ అమ్మ వాళ్ళ కట్నం కింద నాకు ఇచ్చిన అర్ధ ఎకరము, మామయ్య వాళ్ళ నుండి వచ్చిన ఎకరము, ఎకరంన్నర భూమి అమ్మిపించిండు. రెండు గుంటలు కొనిస్తా అని చెప్పేసి ఒక గుంట కొనిచ్చిండు.
కొనిచ్చిండు. లాస్ట్కి వెళ్తే అక్కడికి వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత కూడా చాలా ఇబ్బంది అయింది.
ఓకే.
ఇక ట్రాలీ ఉండే అప్పుడు మాకు.
ఓకే.
మేము అక్కడికి వెళ్ళేటప్పుడు ట్రాలీ ఉండే. అతను ఎట్లా అంటే రోజు వెళ్ళడం, అతని అవసరాలకు ఈయనను వాడుకోవడం, ఈయనను ఏం పని చేయని చెప్పు, అతని అవసరానికి రోజు తీసుకెళ్లేవారు.
హ్మ్.
మార్కెట్ కానీ ఆ పని ఈ పని, ఒక్క రోజు కూడా రెస్ట్ లేకుండా పొద్దున 7ంటికి వెళ్ళిన మనిషి నైట్ 10ంటికి వచ్చేవాళ్ళు.
ఓకే.
అట్లా రోజు ఆయన తిప్పుకుంటే మాకు పని కూడా ఏం చేయడానికి లేకుండా లాస్ట్కు ట్రాలీ కిస్తీ కూడా కట్టకుండా ట్రాలీ కూడా అమ్ముడు పోయింది.
ఓకే. హ్మ్.
మేము తినడానికి కూడా బాగా ఇబ్బంది అయింది. ఇద్దరు చిన్న పిల్లలు.
హ్మ్.
లాస్ట్కి వస్తే వాళ్ళకు బియ్యం కూడా ఒక్కొక్కసారి ఉండకపోవు, అన్నం ఉంటే కూర ఉండకపోవు, కూర ఉంటే అన్నం ఉండకపోవు.
హ్మ్.
వాళ్ళకు పచ్చళ్ళు వేసి అదేంటి ఎల్లిపాయ కారం వేసి అట్లా నేను తినబెట్టిన రోజులు మస్తున్నాయి.
ఓకే. ఇప్పుడు మీరు ఇన్నిసార్లు కానుకలు ఇచ్చారు, దశంభాగాలు ఇచ్చారు, సంఘ కానుకలు ఇచ్చారు, అన్ని ఇచ్చారు కదా. ఎప్పుడన్నా పాస్టర్కి నాకు ఈ రోజు ఒక 500 అవసరం ఉంది, ప్రతి నెల మీకు ఇంత ఇచ్చారు కదా, ఈసారి ఏమైనా ఇచ్చారా అని చెప్పేసి మీరు ఎప్పుడు అడిగారా? అడిగితే ఆయన ఇచ్చేటట్టున్నాడా?
ఆయన ఏమి ఇయ్యకపో.
ఖచ్చితంగా అయితే ఇవ్వడు. కానీ మీరు అడగలేకపోయారు. ఆయన అడగాలని మీరు అంటే మీరు అన్నం తినలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారని చెప్పారు కదా.
అదే
మరి మీ దగ్గర ఉన్నప్పుడు మీ జీతంలో మొత్తంలో 30% 40% పాస్టర్కి ఇస్తున్నప్పుడు మరి ఏదో రోజు పాస్టర్ గారు నా పరిస్థితి ఇలా ఉంది, ఇప్పుడు అన్నం కొంచెం ఇబ్బందిగా ఉంది, ఎంతో కొంత నాకు సహాయం చేయండి అని చెప్పేసి మీరు ఎప్పుడన్నా అడిగారా?
ఒకటి రెండు మూడు సార్లు అడిగితే ఇచ్చేవాళ్ళు, కానీ ఎట్లయినా కానీ అతను చుట్టూరు తిప్పుకొని కాస్త అన్నం పెట్టి పొమ్మనడం కరెక్ట్ కాదు కదా.
అవునవునవును.
ఒక నెలంతా కరెక్ట్ మనం బయట పని చేస్తే 15-20 వేల వచ్చే లెక్కల మాకున్న ట్రాలీ కూడా పోగొట్టేసి ఆయన దగ్గర వెట్టి చాకరీ చేపించుకున్నాడు మమ్మల్ని.
మీ దగ్గర మిమ్మల్ని వెట్టి చాకరీ అంటే ఏం చేయించుకున్నాడు?
అవును, వెట్టి చాకరీ చేపించుకున్నట్టే. అతని అవసరాలకు వాడుకునేది. ఇప్పుడు ఆయన శివశక్తులు మా ఆయన చెప్పిండు కదా, కాళ్ళ కాండెళ్ళి అన్ని ఒత్తిపించుకుండు, కూరగాయలకి ఈయనని పంపించేది, ఇంకేమైనా టాబ్లెట్స్ ఏ అవసరం ఉన్నా ఈయన వెళ్ళి తీసుకొచ్చేది.
ఇంకా పనులు చేయించుకున్నాడు పాస్టర్, కాలు తెచ్చుకోవడం అన్ని.
ఇంట్లో పనులు అన్ని చేసి, అవును చేపించుకునేవాడు. ఈ మమ్మల్ని కూడా బట్టలు ఇంట్లో మేము ఆడవాళ్ళం ఎట్లా బోల్ తోమడం, బట్టలు పిండడం అవి కూడా చేపిస్తారు ఆడవాళ్ళ చేత.
మీరు కూడా పోనీ ఎప్పుడైనా గౌరవంగా మాట్లాడడం, ఇప్పుడు మీరు అన్ని పనులు చేసిన వాళ్ళు, మరి మీకు ఒక తండ్రిలాగా మీరు చేశారు కదా, మీ కుటుంబానికి ఒక ఆపద్ బాంధవుడిలాగా చేశారు కదా, మరి మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆయన సహాయం చేయాలి కదా, మీరు ఎందుకు అడగలేకపోయారు?
అవును,
లేదా అడిగితే ఆయన ఇవ్వలేదా?
అడిగినా అంటే ఒక 2-3 సార్లు ఏదో పోనీలే అన్నట్టుగా అట్లా చేయడం, కానీ మనకు వాళ్ళ కుటుంబంలో ఉన్న మేము ఎట్లా వెళ్ళాం, మా కుటుంబం మా పాస్టరు అతను అల్లుడు చనిపోయిండు మేము వెళ్ళే ముందు. అసలు మేము వెళ్ళాల్సిన కారణం అంటే వాళ్ళ అల్లుడు చనిపోయిండు, ఆయన చేతి కింద ఎవరు లేరు, ఇబ్బంది అవుతుంది, మన పాస్టర్ కదా మనం వెళ్ళాలన్న దాంతో మా కుటుంబం అని మేము వెళ్ళినప్పుడు వాళ్ళ కుటుంబంలో వాళ్ళ మమ్మల్ని చూడాలి కదా, అట్లా చూడకపో ఏదో బయట పని మనుషుల్లాగా అట్లనే మమ్మల్ని చూసేది.
అవును. ఓకే.
ఓకే. మొత్తం మీద అయితే మీరు ఎన్ని దరిద్రాలు అయితే చూడాలో అన్ని దరిద్రాలు చూడకూడదు అనుకున్న అన్ని చూసేసారు.
చూసేస్.
ఇప్పుడు మీరు క్రైస్తవుల నుంచి మీరు ఎలా బయటకు వచ్చారు?
అయితే మేము పాస్టర్ దగ్గర ఒక వాళ్ళ ఆయన ఇంటి దగ్గరనే ఒక రూమ్ వేసుకొని ఉన్నాం. మాకు రూము అంటే మా డబ్బులే కాకపోతే అతని ప్లేస్ లో కట్టుకొని మేము అతని ఇంటి దగ్గరే ఉన్నాం.
ఆ! హ్మ్.
ఉన్న తర్వాత అతనికి వేరే ఆమె దశంభాగం కింద కాకుండా అప్పు కిందనే 34 లక్షలు ఇచ్చిందంట.
హ్మ్.
అయితే ఆమె కొన్ని రోజులకు అయ్యగారు ఇట్లా నేను మీకు అప్పు కింద ఇచ్చిన కదా 34 లక్షలు అంటే 70 లక్షల భూమి అమ్ముకున్నామా దశం భాగం 7 లక్షలు వస్తాయి.
హ్మ్.
ఆ 7 లక్షలు పోగా మిగిలిన అయితే నాకు ఇయ్యాలి కదా అని ఆమె అడిగింది.
హ్మ్. హ్మ్.
అడిగితే నువ్వు దేవునికి ఇచ్చినావు కదమ్మా మాకెందుకు ఇచ్చినావు అనేసి ఆమెను ఎట్లా అనడం స్టార్ట్ చేసిండు.
హ్మ్.
దాంతో ఒక్కొక్క దాంతో అంటే ఇట్లెందుకు అంటుండు, ఆమె గట్టాలి కదా ఫాస్ట్ ఇట్లెందుకు వేస్తాను మాకు అనుమానం వచ్చింది.
హ్మ్.
అట్లా ఒకటి అయింది.
హ్మ్.
ఇక
అంటే స్థలం కాడ గొడవలయినాయి.
గొడవలు అయినాయి.
హ్మ్.
ఇక మళ్ళీ వాళ్ళు ఇప్పుడు మనకు ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళేటప్పుడు చెప్తారు కదా వాక్యం, వాళ్ళు చెప్తారు కానీ వాళ్ళు చెయ్యరు.
హ్మ్. హ్మ్. ఓకే.
మనకు చేయకపోతే మనం తిడతారు,
నిన్ను వలె పొరుగువారిని ప్రేమించంటారు. వాళ్ళు అది చెయ్యరు.
అట్లా అంటారు. వాళ్ళు ప్రేమించరు కానీ మనం ప్రేమించాలి.
ఓకే.
ఇల్లు ఒకటి ఏంటంటే వాళ్ళ పెద్దరికాన్ని గౌరవించి మనం వాళ్ళకు ఏమనలేకపోతాం, నువ్వు ఇట్లా ఎందుకు వేస్తున్నావు మాకు చెప్తాను ఇట్లా ఎందుకు వేస్తాను మేము అడగలేకపోతాం. కానీ వాళ్ళు మమ్మల్ని అడిగి తిట్టడం.
ఓకే. హ్మ్.
ఏదన్నా చిన్న పొరపాటు చేసినా కానీ మా ఆయననైతే చాలా అన్నారు, నువ్వు సైతాను, నువ్వు కుక్క నక్క ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు తిట్టిండు.
హ్మ్. అంటే ఇప్పుడు ఒకవేళ కోపం వచ్చినా కూడా ఇన్నేళ్ళు ఇంట్లో సేవ చేసింది అలా తిట్టకూడదు అని ఆ మాత్రం కూడా వాడికి, అతనికి కాదు మొత్తం ఈ పాస్టర్ల జాతికే ఉండదు.
ఆహా అతనికి ఇలా లేదు అట్లా.
ఇలా జాతికే ఇలా బతుకులకే ఇవన్నీ ఏమి ఉండవు. అటు వాడు అది సరే. నెక్స్ట్ వన్ వచ్చేసి, సో అక్కడ మీకు విభేదాలు వచ్చి మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అర్థమైపోయింది. సో ఇందులో ఉండటం ఎంత కరెక్ట్ కాదని చెప్పేసి. సో ఇప్పుడు మీరు పూర్తిగా ఆ యేసు మతాన్ని పూర్తిగా వదిలేసినట్టే కదా.
వదిలేసాం.
ఇప్పుడు మీరు వదిలేసి మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది? నెలలే అవుతుంది అనుకుంటా.
నెలలే 6 months అవుతుంది.
ఎన్ని నెలలు అవుతుంది? 6 మంత్స్ అవుతుంది. ఈ 6 మంత్స్ లో బయటకు వచ్చిన తర్వాత మీకు ఇప్పుడు ఎట్లా అనిపించింది?
హ్యాపీగా ఉంది, రిలీఫ్ గా.
చాలా హ్యాపీ, రిలీఫ్ ఉందా? సంతోషంగా ఉంది కదా?
ఏంటంటే ఒక బానిస నుండి ఒక జైళ్ళ నుండి బయటికి వెళ్తే ఎంత ఫ్రీడమ్ ఉంటుందో మా జీవితం ఇప్పుడు అట్లా ఫ్రీడమ్ ఉన్నది.
ఓకే. ఇప్పుడు మేము చాలా వీడియోలు చేస్తున్నాము, చాలా ఊర్లలో కూడా మీటింగ్స్ పెడుతున్నాము. మీకు వచ్చిన పరిస్థితి ఇంకెవరికి రాకూడదని, అసలు వాళ్ళ మాటలు వినకండ్రా, అసలు అన్ని మతాలు ఒకటే కావరా, ఆ మత సిద్ధాంతాలు ఒకలా లేవురా అని చెప్పి నేను నెత్తి నోరు బాదుకొని మా వాళ్ళు చాలా మంది చెప్తుంటారు. కొంతమంది హిందువులు నన్ను వ్యతిరేకించిన వాళ్ళు ఉంటారు, అందరూ పాస్టర్లు అట్లా ఉండరులా, ఎవడో ఒకడు ఉంటా అట్లా అంటుంటారు. సో దీన్ని బట్టి మీరు ఇప్పుడు ఉన్న వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? యాజ్ ఏ హిందువులుగా మీలాగా ఇప్పుడు పోయేటోళ్ళు ఉన్నారు, వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇంకొక రకం వర్గం వాళ్ళు హిందువులో ఉన్నారు, ఏంటంటే అన్ని మతాలు ఒకటే, అందరు దేవుళ్ళు ఒకటే అని చెప్పేసి అనే భావనలు కూడా కొంత ఒక వర్గం వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కానీ పోయేటోళ్ళు కానీ మీరు ఏమని చెప్తారు?
పుట్టుకతో నుండి ఉన్న మన హిందుత్వాన్ని విడిచి వెళ్ళడం కరెక్ట్ కాదు. ఎవరో వచ్చి ఏదో చెప్పారు అనుకొని మనం కాస్త ఆలోచన చేస్తే అక్కడ అయిపోతది. కానీ ఆ ఆలోచన వాళ్ళు చెప్పిందానే విని ఈ ఆలోచన చేయకుండా వాళ్ళు వెళ్ళిపోతే జీవితం నా దాదాపు అయితే మాలాగా ప్రతి ఒక్కరు అనుభవిస్తారు.
అవును.
కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోలేక అందులో ఉండిపోతుర్రు. ఇంకా
అవును.
ఎవరైనా కానీ ఒక్కసారి వాళ్ళు వచ్చి ఎందుకు చెప్తున్నారు, మనం చిన్నప్పటి నుండి ఉన్నది ఏంటిది, మనం వాళ్ళు అసలు వాళ్ళు ఎందుకు చెప్పిర్రు, ఇక్కడ రెండు ఒకసారి గ్రహించుకొని ఇంకా సాధ్యమైనంత వరకు వేరే వాళ్ళని ఇట్లా ఇప్పుడు మేము క్రిస్టియన్ నుండి బయటకు వచ్చేసినాం, ఇట్లా వాళ్ళ దగ్గర ఎవరన్నా ఉంటే ఏమన్నా అవుతుందా, మరి మీరు వెళ్ళొచ్చిర్రు కదా అని ఒక్కసారి మాలాంటి వాళ్ళని అడిగిన పెద్దలను అడిగి సలహాలు తీసుకుంటే అక్కడ క్లారిటీ అయిపోతది. అట్లా సలహాలు తీసుకోవాలని చెప్తున్నాను.
ఇప్పుడు వాళ్ళు దృష్టిలో మీరు సైతాన్లు కదా. ఇప్పుడు పాస్టర్ ఏంటి, వాడి నుంచి మీరు బయటకు వచ్చారు. మీరు బయటకు వచ్చిన తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే ఇంకో ముగ్గురు నాలుగు కుటుంబాలు పూర్తిగా బయటకు వచ్చారని చెప్పి తెలిసింది.
అవును
వాళ్ళు హిందూ దేవుళ్ళ పటాలు తీసి బయట పడేసే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఇంట్లో తెచ్చుకొని పూజించుకుంటున్నారని చెప్పారు.
అవును
అంటే ముగ్గురు నాలుగు బయట అంటే మీరు పోతే మీతో పాటు ఇట్లా అందరూ అంటే ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఏమంటారు తెలుసు? ఇప్పుడు పాస్టర్ సైతాను దయ్యం పట్టింది అన్నాడా?
అవును అన్నారు ఆల్రెడీ. నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టినవురా, నువ్వు వేస్ట్ కానివిరా, నువ్వు మాతో మాతో మాట్లాడేంత అర్హత కూడా నీకు లేదురా అనేసి పాస్టర్ కొడుకు ఆల్రెడీ తిట్టిండు.
ఇంకా పెండింగ్ ఉందేమో అనుకున్నా. ఆహా, ఎవడోడు, ఏం పేరు వాడి పేరు?
ఆయన పేరు పీటర్.
పీటరా? ఏంది వీడి బాధ ఏందంట?
అయితే ఇట్లా ఇప్పుడు మేము అందులో నుండి చర్చి నుండి బయటకు వచ్చేసినాం కదా. వచ్చిన తర్వాత వీడు పెద్ద అంటే అతని గురించి మేము బ్లేమ్ చేసినాం అన్నట్టుగా అతని తప్పుల్ని మాకు తెలుసు కదా, ఆ తప్పుల్ని మేము సంఘం వాళ్ళకి మీరు ఇట్లున్నారు ఈయన ట్రై చేసిండు, ఇట్లా చేస్తాండు పాస్టరు, మీరు నమ్మకండి అమ్మా అని ఈయన ట్రై చేస్తే వాళ్ళు ఏం చేసిర్రు, మళ్ళీ అతనికే వెళ్ళి ఇట్లా అంటున్నా అని చెప్పేసిర్రు. అయితే ఆ పాస్టర్ ఏం చేసిర్రు, నన్ను నాకు సంఘంలో బ్లేమ్ చేస్తుండు అది అనుకుంటా వాడు కుక్క, వాడు ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు తిట్టిండు. ఇప్పుడు
కేసు ఏమైనా పెడుతున్నారు ఏమైనా?
మేము
వాడెవడు తిట్టడానికి ఎవర్రా నువ్వు? నా బొచ్చుల మతం మీ నువ్వెవర్రా? ఇప్పుడు వీళ్ళు మా ఓళ్ళు, నా చెల్లెలు, నా కుటుంబము. ఇప్పుడు దమ్ముండి ఇంటికాడికి వచ్చి ఒక్క మాట అంటారా? నేను చెప్తున్నాను, ఇక్కడ మనకు తెలిసిన నా వాళ్ళని నేను రెడీ చేస్తాను. వాడు కానీ వచ్చి ఇప్పుడు వాడు అన్న ఏమైనా ఉంటే అవన్నీ నాకు పెట్టు. అటెంప్ట్ మర్డర్ కింద మన కేసు బుక్ చేయొచ్చు. మీరు ఇలాంటి వీళ్ళకి రెస్పెక్ట్, ఈ పాస్టర్ అంటే ఫస్ట్ ఒక బోగ్గాడు వాడు. ఇంటికాడికి వచ్చి మిమ్మల్ని తిట్టడానికి వాడు బూతులు తిట్టాడు కదా ఇంటికాడికి వచ్చి నేను వీడియోలు చూశాను, ఆధారాలు ఉన్నాయి.
బూతులు తిట్టాడు.
వాటన్నిటి మీద మన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టొచ్చు. మనకి బొక్కలో తీసుకెళ్లి ఐస్ గడ్డలు పెడితే నా కొడుకు సెట్ అవుతాడు. వాడోడోడు వాడు ఒక నాకు మీరు మాట్లాడుతుంటే బీపీ ఎవడో వాడు మీకు డబ్బులు ఇవ్వాలా?
అయితే కొన్ని డబ్బులు ఇచ్చేది ఉంది, మాకు కొన్ని డబ్బులు ఇవ్వాలి, రూమ్ మేమే వేసుకున్నామని చెప్పలేదా?
ఎంత ఇవ్వాలి వాడు నీకు?
అంటే ఒక 5 లక్షల దాకా ఇవ్వాలి మాకు.
5 లక్షలు వాడికి ఇవ్వాలా? అసలు మీరు 5 లక్షలు వాడికి ఎట్లా ఇచ్చారు? అంటే స్థలం ఇచ్చారా?
స్థలం కొనిస్తాడని ఇచ్చినాము. 10 లక్షలు ఇస్తే ఒక గుంట కొని ఇచ్చిండు, ఇంకొక గుంట మాకు డబ్బులు ఇవ్వలేదు. మళ్ళీ నా గోల్డ్ చైన్ అమ్మ వాళ్ళు చెప్పించింది కూడా వాళ్ళే తీసుకున్నారు.
సరే, దీని గురించి ఆన్ రికార్డ్ వద్దు, ఆఫ్ రికార్డు the planning ఏందో నేను మళ్ళీ చెప్తాను. సరే, ఇప్పుడు వాడు కానీ
అట్లా డబ్బుల కోసం అడిగినప్పుడు మధ్యలో కలిస్తే అడిగినప్పుడు ఈయన ఆల్రెడీ మన చర్చిలో ఆయన గురించి తిట్టేటప్పుడు ఈయనకు ఆడియో ఉంది కదా, ఆడియోని బట్టి ఈయన నన్ను కుక్క ఇట్లా అన్నాడు అనేసి, ఇట్లా మీ నాన్న అన్నాడు, మీ నాన్నరా కుక్క అని నాకు కోపం వచ్చేసింది, తిట్టిండు. ఎవరు నువ్వు అంటారా మా నాన్న ఎందుకు కుక్క అది అనుకుంటా, నువ్వు మంచిగా మాట్లాడేది అనుకుంటా అతను అన్నాడు. అసలు ఎవరు ఫస్ట్ తప్పింది, ఎవరు బూతులు స్టార్ట్ చేసిర్రు, ఎవరు అన్నారు కుక్క అని? అసలు పాస్టర్ ఫస్ట్ అంటేనే కదా ఈయన అన్నది.
అవును అవును.
అసలు ఒక పాస్టర్ అయి ఉండి ఏం నేర్పించాలి? బూతులు ఇవి అసలు ఇటువంటి కాదు. సత్యం సత్యం అంటే సత్యం లాగానే ఉండాలి. పాస్టర్ అయినప్పుడు ఇవన్నీ ఎందుకు రావాలి నోటి నుండి?
అవే వస్తాయి పాస్టర్కి,
నల్ల ముఖమోడు వాడు నోటికి వచ్చినట్టు తిడతాడు.
అవే వస్తాయి పాస్టర్కి, సత్యం ఏం రాదు.
కుక్క నువ్వు సైతాన్, అసలు ఇవన్నీ ఎందుకు వస్తాయి అతనికి?
సరే, అవన్నీ కాదు. ఇక్కడ Godavarikhani at the same time Karimnagar ఈ మా ప్రాంతాలలో మా టీం సభ్యులు కొంతమంది ఉంటారు. నేను మీ హస్బెండ్ వాళ్ళకి పరిచయం చేసి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి పెడతా. వాడు ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత కానీ వాడు ఏదైనా ఒక్క మాట అన్నా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. నేను అవసరమైతే మళ్ళీ వస్తాం, మేము మా బ్యాచ్ మొత్తం మళ్ళీ వస్తాం. వచ్చేసి పోలీస్ స్టేషన్ కాడికి తీసుకెళ్ళి వాడిని ఆ కథ అక్కడ తేల్చకుండా చట్టపరంగా మేమైతే ఊరుకోం. ఇప్పుడు వరకు ఒక లెక్క, ఇక్కడి నుంచి ఉండబోయేది ఒక లెక్క. ఓకేనా? సో ఇప్పుడు మీరు బయటకు వచ్చారు, చాలా సంతోషంగా ఉంటున్నారు. వెళ్ళే వాళ్ళందరూ వెళ్ళొద్దని చెప్తున్నారు కాబట్టి చివరిగా మీరు ఏదైనా ఒక మాట ఏదైనా చెప్పాలనుకుంటున్నారా? ఇంకా మనం క్లోజ్ చేసేద్దాం.
ఎవరైనా దయచేసి నాలాగా మా అంటే మా జీవితాల్లాగా ఎవరు కాకుండా చూసుకోండి. ఎవరైనా పాస్టర్లు ఏదొచ్చి ముందు చెప్పాలని మీకు ట్రై చేసినా కానీ పెద్దవాళ్ళు, మీకంటే పెద్దవాళ్ళు ఉంటారు అనుభవంలో పెద్దవాళ్ళనైనా. ఇప్పుడు క్రిస్టియన్ గురించి చెప్తున్నారంటే మీకు దగ్గరలో మాలాగా క్రిస్టియన్ నుండి బయటకు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ సలహాలు తీసుకుంది. దయచేసి ఎవ్వరు కూడా మన పుట్టుకతో వచ్చిన హిందుత్వాన్ని, హిందూ దేవుళ్ళని ఎవ్వరు కూడా వదులుకోకండి ప్లీజ్.
జై శ్రీరామ్. అట్లాగే మీకు మా టీం నుంచి ఒక చిన్న గిఫ్ట్ ఇస్తున్నారు. చూసారు కదా తన బాధ. ఇప్పటికైనా మేము చెప్పింది మేము వినండి. మేము ఎందుకు ఇంత దూరం వచ్చి మేము ప్రతి విలేజ్లో ఎందుకు ఇంత మీటింగ్స్ పెడుతున్నాం ఒకసారి ఆలోచించండి. ఆ మాత్రం ఎంత ప్రమాదకరమో తెలుసుకోండి. ఇప్పుడు అనుష గారు మన ex christian ఫ్యామిలీలో కూడా జాయిన్ అయ్యారు. సో మా తరపు నుంచి ఒక చిన్న సారీ ex christian టీం నుంచి, ఓకేనా? అట్లాగే ఈ పాస్టర్లు వాళ్ళు పెట్టిన దరిద్రాలు ప్రార్థన, అమ్మ ఒక మాట చెప్పాలంటే పాస్టర్ గారు బూతులే మాట్లాడతారు. ఆ బైబిల్లో మంచి విషయాలు అంటే ఏం లేవు. అదంతా కూడా అందులో ఉన్న పరమ దరిద్రము బూతులు మీకు తెలిస్తే మీరు ఫస్ట్ రోజు ఆ బైబిల్ తగలబెడతారు ముందు. పాస్టర్లం కాదు, అంత దరిద్రమైన పుస్తకం ఆ బైబిల్. ఆ బుక్లెట్ ఒకసారి ఇవ్వు.
అదే దరిద్రమైన పుస్తకం. కాబట్టి ఒకసారి ఇది కానీ చదివితే మీరు ఏవైతే చెప్పారో ఇలా పట్టుకోండి, ఇవన్నీ కూడా బైబిల్లో లేని ప్రచారం చేయటాలు. యేసు రెండు యేసు ఇది పాస్టర్ల మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది, మీరు చెప్పేటన్ని ఐడియా, పాస్టర్లు పెట్టే భయాలు ఎలా ఉంటాయి, దేవుడి ఉగ్రత వస్తుంది, చర్చి మన చాలా పాపాలు చేస్తున్నారు, విడిచిపెట్టాడు, సైతాన్ని పట్టింది, మిమ్మల్ని సైతాన్ ప్రశ్నిస్తుంది, ఇవన్నీ ఉన్నాయి కదా.
అవును, ఇవన్నీ అంటారు.
ఎస్, ఇవన్నీ చదివితే మీకు అర్థమవుతుంది. అట్లాగే ఒక చిన్న హరే కృష్ణ మంత్రం చదువుదాము. ఫోన్ సైడ్లో పెట్టేస్తారు. దీపము కార్యక్రమం చేస్తారు శివాలి గారు. ఒకసారి నాతో పాటు హరే కృష్ణ మంత్రం చదవండి. హరే కృష్ణ హరే కృష్ణ, మీరు కూడా
హరే కృష్ణ హరే కృష్ణ
ఓకే.
హరే కృష్ణ
హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే కృష్ణ వందే జగద్గురు.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, కృష్ణ వందే జగద్గురు, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇప్పుడు ఇంతటితో ఈ క్షణంతో ఆ క్రైస్తవానికి మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. ఇక నుంచి మీకు ఈ శ్రీకృష్ణుడు మీకు ఉంటారు. ఆ శ్రీకృష్ణుని మీరు తీసుకోండి. తర్వాత ఒక చిన్న దీపం కార్యక్రమం చేస్తారు. ఇంకా ఎప్పుడు కూడా పొరపాటుగా కూడా మన ధర్మాన్ని, మన హైందవత్వాన్ని మీరు వదిలిపెట్టకండి. అది వదిలిపెడితే ఎంత దరిద్రమో నేను చెప్పాల్సిన అవసరమే లేదు ఇంకా. ఓకేనా? Okay, thank you.
So మీకు ఏమంటారు, భగవంతుని బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని. ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో నేను విన్నాను ఇంటర్వ్యూ తీసుకునేటప్పుడు, అలా ఇంకొకరికి జరగొద్దని మీరు ఇచ్చిన అవేర్నెస్ కూడా చాలా మంచి విషయము. సో మీరు కూడా మీ పిల్లలకి నేర్పియండి మన కల్చర్ గురించి, మన ట్రెడిషన్స్ గురించి. వాళ్ళు కూడా తెలుసుకోవాలి, వాళ్ళు వచ్చే జనరేషన్స్ కి చెప్పాలి. ఓకేనా? Thank you అండి.